హల్లెలూయా. యేసయ్య నామంకే మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మీకు కలిగిన వాటిని అమ్మి ధర్మం చేయుడి, పరలోకమందు అక్షయమైన ధనమును సంపాదించుకొనుడి. నీ దేవుడైన యెహోవా నీ రాబడి అంతటిలోనూ నీ చేతి పనులన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. క్రీస్తు శిలువ శ్రమలను వేదనలను అనుభవించుటకు భయపడక ఆయన సేవ చేయుటకు ఎడతెగక ప్రార్థిస్తూ, శ్రమిస్తూ, కృషి చేస్తూ ముందుకు సాగాలి. సత్యము నిత్యమును ఎత్తిపట్టుటకై నీ యందు భయభక్తులు గల వారికి నువ్వు ఒక ధ్వజము. ఏ కష్టం చేసినను లాభమే కలుగును. ఒట్టి మాటలు లేమిడికి కారణములు. ఆయన బాధపడు వాని బాధను తృణీకరింపలేదు, దాన్ని చూసి ఆయన అసహ్యపడలేదు. అతనికి తన ముఖమును దాచలేదు. వాడాయనకు మొర్రపెట్టగా ఆయన ఆలకించెను. ప్రార్థన చేసుకోవాలనే ఆలోచన మనకు వచ్చినప్పుడు పాపం చేయాలనే ఆలోచన మనలో నుండి తొలగిపోతుంది. ఎందుకనగా ప్రార్థన మనలను పరిశుద్ధంగా కాపాడుతుంది. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేస్తున్నాను. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు, నీ కుడి చేతిలో నిత్యం సుఖములు కలవు. మునుపటి కంటే అధికమైన మేలు నీకు కలుగజేసెదను. వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి. యెహోవా చూపులు జ్ఞానము గల వారిని కాపాడును, విశ్వాసఘాతకుల మాటలు ఆయన వ్యర్థం చేయును. రేపటి దినం గూర్చి అతిశయపడకము, ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు. నిత్యం భయం కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయమును కఠినపరుచుకొనువాడు కీడులో పడును.
ఎవని మనసు నీ మీద ఆనుకొన్నో వాని నీవు పూర్ణశాంతి గలవానిగా కాపాడుదువు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచి ఉన్నాడు. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టునప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలగజేసిన వాడవు. నీవే నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. క్రీస్తు ప్రభు యొక్క జన్మమును తలంచుట వలన విచారములు కష్టములు మరసి ఆనందముతో సంపూర్ణ స్థితి పొందుదుము. ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించురి. మనం పాపము లేని వారమని చెప్పుకొనిన ఎడల మనలను మనమే మోసపుచ్చుకుందుము, మరియు మనలో సత్యముండదు. మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలుగాను చేయును. పాపాత్ముల ఆస్తి నీతిమంతులకు ఉంచబడును. ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. దేశంలో మహారక్షణ కలుగజేయవాడు ఆయనే. జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితిని. నీతిమంతుని తండ్రికి అధిక సంతోషం కలుగును. జ్ఞానము గలవానిని కనినవాడు వాని వలన ఆనందమునందును. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ధనవంతుడగుటకు ఆతురపడువాడు శిక్ష నొందకపోడు. నిత్యరాజ్యంలో నీకు ప్రవేశము నీకు సమృద్ధిగా అనుగ్రహింపబడును. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. ఆయన యందు ఏ చంచలత్వమైనను గమనాగమముల వలన కలుగు ఏ ఛాయను లేదు.